హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆసిఫాబాద్ నుంచి దాదాపు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్న తిర్యాని మండలంలో వస్తుంది ఇది గోవెనా అని ఊరికి వెళ్తున్నాం. ఈ ఊరికి వెళ్ళాలంటే రోడ్డు రోడ్డు మార్గం ఉండదు. అడవి గుండా మూడు వాగులు దాటి గుట్ట ఎక్కి దిగాల. ఈ బైక్ కష్టంగా వెళ్తుంది, అసలు ఎంతవరకు వెళ్తుంది తెలియదు, చూద్దాం. ఒకవేళ బైక్ వెళ్ళకపోతే అక్కడ ఆపేసి నడిచి నడుచుకుంటూ వెళ్ళైనా మీకు చూపిస్తాను. చూసారా, ఈ దారి ఇలా ఉంటుంది. వెళ్దాం పదండి. ఇటు నుంచి వచ్చినాం అనమాట. గుట్ట ఎక్కి గుట్ట మీద నుంచే వెళ్తున్నాం మనం. ఈ పెద్ద గుట్ట. ఇంతకుముందు జింక పిల్ల కనబడ్డది, మన బండి సౌండ్కు పారిపోయింది. నేను దిగి కెమెరా ఆన్ చేసే వరకు పారిపోయింది. చూసారా, ఇదంతా అడవి, ఇదే బాట. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడైతే బాగుంది, అవతల మొత్తం రాళ్ళు ఉండే. చలో వెళ్దాం ఫ్రెండ్స్. మనం సగం దూరం అయితే వచ్చాం. మధ్యలో వాగు ఉన్నది పెద్దది, మీకు చూపిద్దామని ఆగిన. ఇది వాగు, చాలా పెద్దగా ఉంది. మంచి లొకేషన్ మాత్రం చాలా బాగుంది. వర్షాలు పడ్డాయి, ఎక్కడ చూసినా పచ్చదనం. చూసారా పిట్టల సప్పుడు, చాలా బాగుంది. ప్రకృతిని ఆస్వాదించాలంటే ఇటువంటి ఏరియాలో రావాలా. అంత దిగాల మనం. ఇప్పుడు గుట్ట దిగుతున్నాం, మొత్తం చిట్టడవి, మొత్తం అడవి ప్రాంతం ఇది. ఇక్కడ మన బైకు, నేను, ఈ పిట్టల సప్పుడు తప్ప ఏమి లేదు. ఇది మన యాత్ర. చూడండి ఎంత డౌన్ ఉందో, అక్కడ దిగాలటు. ఓ నాలుగు కిలోమీటర్ వచ్చినా కావచ్చు, ఇంకో నాలుగు కిలోమీటర్ పోవాలి లోపలికి. ఎంతవరకు పోవాలో చూద్దాం. నమస్తే పటేల్ సాబ్, ఏం పేరు అన్నారు?
నమస్తే నమస్తే. కొడప సొంగు.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది మీ ఊరు?
ఓ ముత్తాతల తర్వాత.
తాత ముత్తాతలు కలిగి ఉన్నదా?
ఉన్నాయి.
మరి అప్పుడు ఎట్లుంది? ఇప్పుడే ఇంత నేను జంగల్ నుంచి వచ్చిన, వాగులు దాటుకుంటా కష్టంగా వచ్చిన, అప్పుడు అప్పుడు ఎట్లుందా మరి? తోవ ఉన్నదా?
అప్పుడు బాగా కష్టం.
ఎట్లా పోయేది ఊరు పోవాలంటే?
నడుసుడే.
నడుచుకుంటానే పోయేదా?
నడుసు.
ఎనిమిది కిలోమీటరు. ఇప్పుడు ఊర్లో ఒక్క కూడా బోరింగ్ లేదా?
ఏ ఒకటి కూడా లేవు.
అచ్చా, ఈ ఈ మంచినీళ్ళని ఇదే వాడతారా ఊరంతా?
ఇదే మేము తాకుతాం. ఇక
చూడు ఇక్కడ ఇది బావి, ఇక్కడ నుంచి ఆ గుడ్డ పైకి అక్కడ ఉన్నాయి, అక్కడ దాకా మోస్తారు అన్నట్టు ఆడపడుచులంతా నీళ్ళు. మరి ఇక్కడ వ్యవసాయం ఏం పండిస్తారు?
ఇక పత్తి, కందులు, జొన్న.
కందులా, జొన్న, పత్తి, కందులు. ఇక బోర్లు గీర్లు లేవు కావచ్చు ఇక వర్షాకాలం పంటే.
ఆహా, లేవు ఈ బోరు. వర్షాకాలం
ఈ వర్షాలు పడకపోతే ఎట్లా మరి అప్పుడు తిండికి ఎట్లా వర్షాలు పడకపోతే
వర్షం పడకపోతే ఇంక వట్టిగానే ఉంటాం మేము. ఎందుకు మాకు కూలి దొరకదు, ఏమి దొరకదు.
మరి ఎట్లా బతుకుతారు? ఎట్లా ఇప్పుడు ఎట్లా బతుకుతారు మరి? ఏం తింటారు?
ఇంకా అదే ఇంక వర్షాకాలం పంటని మేము తింటాం మళ్ళీ.
అంతేనా? అవే దాచుకొని ధాన్యాలు బయట అమ్మరు ఇక, మీ ఇంటి మందమే అవే దాచుకొని తింటారు అన్న.
ఇంటి
సరే మీ ఊరు చూద్దాం ఒకసారి. ఇది మంచినీళ్ళ బాయా?
మంచి నీళ్ళు కానీ గట్లనే ఉన్నది.
ఇవి కట్టి ఎన్ని అన్నారు? ముప్పై సంవత్సరాలు అయిందా?
ముప్పై ఉండవచ్చు, ముప్పై ఐదుకి
ముప్పై ఐదు. నీళ్ళు తక్కువనే ఉన్నాయిగా
తక్కువ ఉన్నాయి.
మరి. ఎండాకాలం ఉంటాయా అవి నీళ్ళు?
ఉంటాయి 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 గంతేనే ఉన్నది మళ్ళీ.
అంతే ఉంటాయా? నిన్ను మళ్ళీ తవ్వలే.
తవ్వలేదు.
అచ్చా,
మా
బండతోని కట్టిరు మంచిగా.
బండ
ఇదే జొన్నలు వేస్తుర్రా?
వంజీలు అంటున్నాం మేము.
వంజీలు. ఆహా. ఇగో ఇందులోకి వేస్తే ఇక్కడ లోపలికి వెళ్ళిపోతుంది అన్నట్టు.
లోపల పోదు.
అచ్చా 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 అచ్చా. వంజీలు వంజీలు అంటే ఏందో నేను చూపించాలా?
తో బలతో కైదాతో
అవి అవి ఇట్లా ఇట్లా ఇది వంజీలు అట. వంజీలు అంటే మరి నాకు కూడా అర్థం కాలే.
అర్థంగా బియ్యం ఉంటాయి కదా.
ఏ ఇది అచ్చా ఇంట్లోకి వెళ్ళి వేస్తారు. ఇది ఇంట్లోకి వెళ్ళి వేస్తే అలా పడుతుంది అంట. సరే నేను ఇక అరే ఈ వరి కూడా ఇట్లా వేస్తారని నాకు తెలియదు. చేనులో వేసినట్టు వేస్తారు. ఇగో ఈ అక్క వేస్తుంది. మామూలుగా అయితే వరిని బురద బురద అని పొలం బురద బురద చేసి అందులో అలుకుతారు. వీళ్ళేమో పత్తి వేసినట్టే వేస్తారు. కాకపోతే పంట తక్కువ ఉంటుందేమో, వర్షాకాలం పంట. ఓకే, ఈ చేనులో మరి అది వరి వరి వేస్తారు.
ఆ,
వరి వేస్తే బురద బురద చేసేస్తారు కదా పొలంలో.
ఆ, ఆ.
వీళ్ళు ఇండ్లు వేస్తారు చేనులో, పండుతుంది అది అంతేనా?
అది పండది. ఆ, ఆ, కొద్ది కొద్దిగా.
కొద్ది కొద్దిగా వస్తుంది కావచ్చు.
ఏదో ప్రయత్నం చేస్తారు పాపం.
ఆ,
వర్షాలు బాగా కురుస్తాయేమో, కొద్దిగా మొలుస్తుంది, లేకపోతే కష్టం.
అవు.
ఇది ఊరి పేరేంటిది?
గోవేనా?
గోవేనా.
ఉమ్.
మరి నువ్వు చదువుకున్నావా ఏమైనా?
నేను చదువుకోలేదు.
అసలు పోలే బడికి?
ఆ,
ఎందుకు మరి?
పోలేదు ఇంకా చిన్నప్పటి నుంచి.
ఇక ఈ అడవి అడవి కాబట్టి ఖాళీ.
ఇంట్లో ఆ, ఆ, గానే ఉండే.
అప్పుడు ఇంకా జంగలే ఉండే కావచ్చు, ఇప్పుడే జంగలే ఉన్నదంతా. రోడ్ లేక చదువుకోలేక నువ్వు.
ఆ, ఆ, రోడ్డు లేక చదువుకోలేదు.
మీ అమ్మ నాన్న పంపలే, హాస్టల్లో పంపిస్తే అయిపోవు.
ఆ,
ఈ పొయ్యిలోకేనా
ఆ, ఆ, పంట చేసుకోవడానికి.
వంట చేసుకోవడానికి స్టాక్ పెట్టుకుంటారు అంటే ఎండాకాలం, ఇక వర్షాకాలం వస్తుంది కదా, స్టాక్ ఇక లోపల పెట్టుకుంటారు.
ఆ, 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 ఆ,
ఇదే కట్టెల పొయ్యి ఇక్కడ. ఇదంతా వెదురు బండితో.
ఆహా,
ఈ ఇంట్లో ఏమో కుటారా స్టాక్ అన్నట్టు గుమ్మి కదా
ఆ, కుడార్. ఆ, ఆ,
ఇది కుటారు. పశువుల కోసం దాన, కందిపొట్టు.
ఉమ్, ఆ, కందిపొట్టు.
పోదాం చూద్దాం, అట్లా ముందు నుంచి పోదాం.
ఉమ్,
ఇదంతా మొత్తం వెదురు కర్రలు ఇవి.
ఆహా,
బార్డర్ బొప్పాయి చెట్లు పెద్దగా ఉంది.
ఆహా,
ఇది ఇండ్లు, ప్రతి ఇంటి ముందర పందిరి ఉంటుంది మంచిగా.
ఆ,
ఇది గొడ్ల కొట్టమా,
ఆ,
ఇది గొడ్ల కోసం. ఈ అటుకున్నది అలా దానానా,
ఆ,
గొడ్ల కోసమే దానా స్టోర్ లాగా పెట్టుకు. ఇది ఇది చూడండి, ఇవే గోడలు అన్నట్టు మొత్తం కర్రలతో శుభ్రంగా. ఇది మనం ఆసిఫాబాద్ జిల్లా నుంచి ఓ ముప్పై కిలోమీటర్ దూరం వచ్చినాం అనమాట. ఇది తిర్యాని మండలం కిందకి వస్తుందా?
ఆ, తిర్యాని మండలం.
తిర్యాని మండలంలో మారుమూల ప్రాంతం ఇది గోన. ఓ ఎనిమిది ఈ ఊరికి రావాలంటే ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలి.
ఆ,
వర్షాకాలం బాగా వస్తే రాకపోకలు బంద్ అవుతాయి. ఇదంతా వ్యవసాయం, వ్యవసాయ భూమి. ఇది ఊరు. ఇది చుట్టుపక్కల మొత్తం కొండలే, కొండలు గుట్టలు, లోతట్టు ప్రాంతం అన్నమాట.
వీడియో నడిసే.
అడవి మధ్యలో ఈ ఊరు దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఉందట ఈ ఊరు.
మరి ఈ ఊరు పిల్లలు ఏమైనా బడి స్కూల్కి పోవాలంటే ఎట్లా?
స్కూల్ వెళ్ళని బయట అండి ఇక.
హాస్టలే పోయి రావడం కుదరదు ఇక.
హాస్టలే. కుదరది, వెళ్తే అటే.
ఎనిమిది కిలోమీటర్లు కచ్చ రోడే ఉండే, జంగల్ నుంచి రావాలా కష్టం.
అవు. ఆ.
నువ్వు స్కూల్కి పోతున్నావా?
స్కూల్ పోతుంది పోతుంది.
ఎన్నో తరగతి?
క్లాస్ బచ్చో పేరు నీవా
తెలుగు మాట్లాడతావుగా? స్కూల్కి పోతున్నావా?
మళ్ళా.
పోతున్నా.
ఎన్నో తరగతి?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాసా? వెరీ గుడ్, మంచిగా చదువుకోవాలా. హాస్టల్లో చదువుతున్నావా?
అవును.
మీరు ఎక్కడ?
మధుర.
మంచిగా చదువుకోవాలా మరి. చదువుకోవాలా బిడ్డ, మంచిగా చదువుకుంటే మంచిది.
ఉమ్.
నేను రాగా చూసినా మొత్తం వాగులు ఉండే వంకలు. ఎట్లా మీరు పోవాలంటే ఎట్లా పోతారు మరి?
నడుచుకుంటూ పోతాం, ఇంకా ఏం చేద్దాం మరి.
ఓ ఎనిమిది కిలోమీటర్ ఉంటుంది కదా.
ఓ బాగా దూరం ఉన్నది.
ఆ అవతల కూడా రోడ్డు ఉంది కదా, బస్సు రాదు.
ఓ ఆసిబాదులో పోతే కూడా నడుచుకుంటూ పోవాలి, జైలు పోతే కూడా నడుచుకుంటూ పోవాలి.
ఇక్కడ జైనూరు కూడా నడుచుకుంటూ పోతారా?
ఆ, అంతే మరి.
ఇప్పుడు విశ్వాద అయితే ముప్పై కిలోమీటర్ ఉంటుందా? ఇక్కడ నుంచి ముప్పై ముప్పై ఐదు ఉంటుంది, ఎక్కువ నలభై ఉంటుందా?
ఏ ముప్పై కాదు సార్, నలభై ఉన్నది ఏమో.
నలభై కిలోమీటర్లు.
ఇది ఇంకా జైనూరు ఇంకే ఉంటే ముప్పై నలభై ఉంటే
మరి ఇప్పుడు ఎట్లా ఉన్నది? మీ చిన్నప్పుడు ఎట్లా ఉన్నది ఇక్కడ?
చిన్నప్పుడు కూడా అట్లా ఉంటుంది. ఏం చేద్దాం మరి ఇంకా.
ఏమైనా అడవి జంతువులు వచ్చేటి అవి
ఆ, అడవి జంతువులు అవి ఎక్కడ ఉన్నాయి? అది మొత్తం చూసినాం కానీ ఏ పులి లేదు.
నువ్వు చూసినా? ఏమైనా చూసినావా? పులి కానీ చిరుత పులి చూసినావా? నువ్వు పెద్దనా, నువ్వు చూసినావా? నువ్వేం చూడలే.
పది డువాల్ పడుతుంది గుడి.
అంటే ఇవి గుడ్డ ఏనుగులు చూసినావా?
ఇంకా బుయ్యరు ఉన్నది కదా, ఆ బుయ్యరిట అక్కడ అది ఉంటాయి అది.
అక్కడ లోయల లోదిలో ఉంటాయి అన్నట్టు జంతువులు.
ఆ లోదిల్ల వడిలో ఇటు రావు, ఇక్కడ రావు అది.
ఇటు రావు, ఊర్లోకి రావు. ఆహా. అటు మీరు ఏమైనా గొర్రెలు అవి కాయడానికి పోతే కనబడతాయి ఇక, కట్టెల కోసం పోయినా దేనికైనా పోతే కనబడతాయి.
కనపడతాయి. చేయాలి పోతాం మళ్ళీ ఇది కట్టెల కోసం పోతాం.
అప్పుడప్పుడు కనబడతాయి,
అప్పుడు కనపడుతుంది అది.
ఊర్లోకి రావు కదా.
ఏ రావు అది.
ఇప్పుడు వర్షాలు బాగా పడితే తోవ బంద్ అవుతుంది కదా, మరి ఎట్లా సామాన్ ఎట్లా తెచ్చుకుంటారు?
తో బంద్ వస్తే ఇట్లా ఇది గుట్ట ఎక్కువదే.
గుట్ట ఎక్కి దిగుతారా?
గుట్ట ఎక్కువ.
బాబా
మళ్ళీ ఎలపాట ఇక్కడ దగ్గర ఉన్నది కదా, లింగపూరు, అక్కడ నుంచి తీసుకుంటాము ఇక్కడ.
అక్కడ నుంచి తెచ్చుకుంటారా? అది విషయం.
అది విషయం ఉన్నది మాకు.
చూశారు మొత్తం ఇక్కడ నేను వచ్చిన ఎనిమిది కిలోమీటర్లు మొత్తం అడవి బాట, ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూనే వచ్చినాం మేము. మొత్తం కచ్చ రస్తా, ఈ మధ్యలో వాగు కూడా వచ్చింది. నీళ్ళు వర్షం బాగా వస్తే మాత్రం తోవ బంద్ అయిపోతుంది. రాకపోకలు ఈ ఊరికి రాకపోకలు బంద్. అంటే ముందే వీళ్ళు ఏమైనా రేషన్ తక్కువ ముందే తెచ్చి పెట్టుకుంటారు అన్నట్టు, ఉప్పు పప్పు అవి ముందే తెచ్చి పెట్టుకొని దాంతోనే నడుస్తుంది అంతే కదా.
నడుస్తుంది అంతే.
ఈ అత్యవసరం అయితే ఈ గుట్ట ఎక్కుతారట. అటు గుట్ట చూపించుతాం, ఆ గుట్ట పైకి ఆ గుట్ట ఉంది, ఆ ఎక్కి దిగితే రెండు గుట్టలు ఎక్కి దిగితే ఊరు వస్తుంది.
పై పై పొరకి.
అక్కడ ఏమైనా కిరాణా షాపు సరుకు తెచ్చుకుంటారట. అది గుట్టలు మీకు చూపిస్తా.
ఆ.
ఈ మొత్తం పక్కన అడవి, చుట్టుపక్కల మొత్తం లోతట్టు ప్రాంతం అన్నట్టు ఇది. ఇదా వర్షం వస్తుంది ఈ మధ్యలో.
అవు.
ఇవి మేకలు వచ్చి ఉన్నాయి.
మేకలు వచ్చినాయి.
స్మార్ట్గా ఉన్నాయి చూడండి. ఇవి హెల్తీగా ఉంటాయండి, అడవిలో మేస్తాయి కదా ఇవి, మంచి ఆరోగ్యంగా ఉంటాయి.
ఓ అవు
ఇక ఇదన్నీ గోడలు అన్నట్టు. ఇది ఇదంతా
బోర్ మంది బోర్ తెలియదు ఈ గిట్ట పెడితే అందా.
ఇవే తడకలు, ఇవే గోడలు. అది తీస్తావా? అది పోదామా? ఇది లోపలికి ఇక ధాన్యం, ఇది ఎరువులా, చేనులో వేసే ఎరువులు. ఏమో వ్యవసాయ పనిముట్లు కూడా ఉన్నాయి. ఇటు జల్లు వస్తుంది కదా. ఇది ఇలా ఇల్లు.
ఇది
ఇడేమో సామాన్ స్టాక్ పెట్టుకున్నారు. ఇగో ఈ డప్పు పండుగలప్పుడు తీస్తారు అన్నట్టు. ఇలా వంట రూమ్ తీద్దాం. ఇక ఇక్కడ చక్కి అది ఉండదు గిన్నె, ఇది ఇక్కడనే విసురుకుంటారు పిండి అన్నీ చేత్తోనే అంత. ఇది గిన్నెలు, ఇక నీళ్ళు నీళ్ళు స్టాక్ పెట్టుకున్నారు అన్నట్టు.
ఇగో వంట.
ఆ వాగులోకి వెళ్ళి బావి ఉందిగా, బావి నుంచి తెచ్చుకుంటారు. ఇదేమో కట్టెల పొయ్యి, ఈయనే వంట చేసుకుంటారు. ఇటు ఇటో రూమ్ ఉన్నది, మొత్తం చీకటి ఉన్నదిగా.
చీకటి ఉంది.
ఇది బెడ్రూమ్. బట్టలు ఇట్లా పైన పెట్టుకుంటారు వీళ్ళు. ఇది ఇటు చూపించు. ఏం లేదు లేదు. ఇది ఉయ్యాల, ఉయ్యాల కోసం గొలుసులు ఎంత బందోబస్తు ఉన్నాయి చూడండి.
ఇద్దరు
మన సైకిల్ షాప్ ఉంటుందిగా, దాంతో చేసారు ఇంత బందోబస్తు.
బాగా వాట అంతే.
మీరు బడికి పోతుర్రా? ఎన్నో తరగతి నువ్వు? మూడవ తరగతి.
ఏమని మళ్ళీ వాట అంతే.
Very good. నువ్వు నువ్వు చదువుకుంటున్నావా? బడి దొంగనా?
బడి దొంగ కాదు ఇక్కడ.
ఇక్కడ చదువుతున్నా. నువ్వు ఎన్నో తరగతి? ఎన్నవా, రెండవా, మూడవా, నాలుగవా, ఎన్నో?
ఒకటో ఏమో.
అంతేనా? ఇక్కడ చిన్న బడియా? ఇక్కడ వేరే బడి ఎక్కువ చదువుకోవాలంటే లేదు బడి ఇక. అచ్చా, ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుంది?
నాకా ఉంటుంది ఇంక పద్దెనిమిది.
పద్దెనిమిది దాకా ఉంటుందా? మీరు ఇక్కడ ఏమైనా జంతువులు చూసిరా?
జంతువులు మేము చూడలే.
చూడలే. ఊర్లోకి రావు.
ఆహా.
జంగలకు పోతే దొరుకుతాయి, కనబడతాయి.
అవును.
ఇక కోళ్ళ గూళ్ళు కనబడుతున్నాయి ఇక్కడ మంచిగా. ఈ వెదురుతోని చెక్కిర్రు, దీన్నే గూడు తయారు చేసినట్టు. ఇది గుడ్లకు కూర్చున్నది, పొదిగేసిర్రు అన్నట్టు. ఎంత బాగుందో చూడండి. వావ్, చాలా బాగుంది. ఒకటి, ఇది రెండు, ఇది చూడండి వెదురు కర్ర. ఇది పిల్లులు అవి ముట్టుకోకుండా. ఇక్కడ కోడి కూర్చున్నది, పొదిగేసారు. అరే రే రే.
భయపడింది అది.
ఇది ఇది డేర్ ఉన్నది. ఈ అడవి నుంచి తెచ్చుకొని ఇట్లా తడకలు అల్లుకుంటారు అన్నట్టు. అంటే ఈ ఊరు కోసమేనా అమ్మడానికి?
ఏ ఊరు కోసమే.
ఇంటి కోసమే. ఎడ్ల కసలం ఎంత బందోబస్తు ఉన్నది చూడండి. మంచి టేక్ కర్రతో చేసిర్రు ఇది. దానికి ఇనుప పట్టీలు వేసి బాగుంది. సరే,
చూద్దాం పా. రాబే.
ఇది ఇల్లు ఇల్లు. ఇదేంటి ఎరువులా? ఎరువులు స్టాక్ పెట్టుకున్నారు. ఇది ఇది కోడిక, కోడి పెరిగేసారు.
కోడికి
గుడ్లు ఉన్నాయా?
గుడ్లు లేవు, తీసింది.
ఇది తడకలు పెట్టి ఇది పార్టేషన్ చేసిన అన్నట్టు. ఇక్కడ గిరిని చెక్కి ఉండదు, ఇంట్లోనే ఇసురుకుంటారు అన్నట్టు. పిండి అయినా పప్పులు ఎప్పుడు వేసుకోవాలని గట్టిగా తయారు చేసుకొని ఇదే వీళ్ళు విసురుకుంటారు ఇట్లా. ఇది అబ్బా ఇట్లా ఇంట్లోకి వెళ్ళి వేస్తారు, ఇది తిప్పుతారు అన్నట్టు. ఇది రౌండ్గా చుట్టూరుగా పడుతుంది. గలగల అంటారే. ఇలా సామాన్ ఇది సామాన్ పెట్టుకున్నారు. ఇదేమో ధాన్యాలు అవి బట్టలు ఇట్లా పైన తడవకుండా పెట్టుకున్నారు అన్నట్టు. వర్షాకాలం కదా తడుస్తుంది, అటక మీద పెట్టుకున్నారు. ఓ డెక్ కూడా ఉన్నది కదా, ఏ జోరున్నది. ఇటు చూద్దాం, ఇంత శుభ్రంగా పెట్టారు చూడు. ఏ మట్టి అంటది మంచిగా శుభ్రంగా మేసుకుంటారు. ఇది ఒక హాలు, ఇది వంట రూమ్, కిచెన్. ఇక కిచెన్ అంటే ఇంగ్లీషా, నేను తెలుగులో చెప్పిన, నేను తెలుగు మీడియమే. ఇదిగో ఇది కట్టెల పొయ్యి అన్నట్టు ఇక్కడ వంట చేసుకుంటారండి. ఇది ఈ సామాన్లు పైన పెట్టుకున్నారు జాగ్రత్తగా స్టాక్. ఈ వర్షాకాలం వచ్చింది కదా, నూనె స్టాక్ పెట్టుకున్నారు. ఇక అటు వాగు వస్తే అటు బోరాదు, ఇక వచ్చుడు లేదు పోవుడు లేదు.
పోరాది.
అందుకే సాధ్యమైనంత వరకు ఇది మన ఎక్కువ వాడకం ఉండదు కదా, అవి స్టాక్ పైన పెట్టుకుంటారు అటుకుల. అది ఎప్పుడో ఒకసారి తీసేటి ఉంటాయి కదా, పైన పారేస్తారు అటుకు మీద కదా. అటు పెరడు ఉందా? చలో, ఇక్కడ మునగ చెట్టు కూడా ఉంది, మంచిగా మునగకాయలు పూత పూసింది.
మంచి మంచి చెట్టు పెట్టుకున్నారు మంచిగా. ఇక్కడ ఆడపడుచులు మొత్తం విత్తనం వేస్తారు. ఏందమ్మా పత్తి? ఇది పత్తి విత్తనమా? ఇక ఈ లైన్ కలుస్తుంది కదా, ఈ కలిసే కాడ వేస్తారు అనమాట. ఒక్కొక్కటి వేస్తారా, డబ్బులు వేస్తారా? రెండు రెండా? అచ్చా. ఇక పిల్లలు కూడా ఉన్నారు అమ్మా, వీళ్ళు కూడా వేస్తారు. కానీ ఈ చేనులో మొత్తం రాళ్ళే ఉన్నాయి. ఇది విత్తనం వేయడానికి రెడీ చేస్తుండదు. ఈ గీతలు కలుస్తున్నాయి కదా, అక్కడ విత్తనం వాళ్ళు నాటుతారు అన్నట్టు. తమ్ముడు నమస్తే, ఏం పేరు?
నమస్తే, భగవంతరావు కర్పేత, గ్రామం గోవెన, జీపీ.
ఇంకా గోవేనా? నేను రాంగా బాబా, మొత్తం అడవే ఉన్నది, ఎనిమిది కిలోమీటర్ అడవి నుంచి వచ్చిన. నాకు చాలా ఇబ్బంది అయింది. మధ్యలో వాగుంది, వర్షాకాలం వాగేస్తే ఎట్లా?
వర్షాకాలము బాగాస్తే ఏం లేదు, ఇక ఇటే ఉండు, ఇక ఇటు ఇక నడుచుకుంటూ పడుతుంది, గుట్టల పంట ఇక అట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా పడుతుంది అంతే.
అంతేనా?
ఇక ఇక మన ఇప్పుడు ఇక ఎండాకాలం ఇక ఎప్పుడు దీపావళి నుంచి ఇప్పుడు ఇక జూన్ వరకు బండ్లు కానీ ఏమే వేరే వాహనం కానీ ఇప్పుడు వరకు నడుస్తాయి. ఇక మళ్ళీ ఇక వర్షం చాలా అయిందంటే మొత్తం బంద్.
మరి అసలు బాగా వర్షం వస్తే మరి తిండి మన వస్తువులు ఎట్లా తెచ్చుకుంటారు? ఉప్పు పప్పు అవి తెచ్చుకోవాలంటే
ఇక వస్తువులు అంటే ఇప్పుడే ఇక జూన్ లోనే ఒక మేము సామాన్ అనేది ఎక్కువ తెచ్చి స్టాక్ తెచ్చి ఉంచుతాం అన్నట్టు.
స్టాక్ తెచ్చుకుంటారు,
అప్పుడు ఇక మనకు రెండు నెలల దాకా సరిపోయేంత సామ్ తెస్తాం అన్నట్టు.
పెట్టుకుంటారు.
అప్పుడు ఇక మనకు బెస్ట్ అన్నట్టు.
అచ్చా,
అందుకోసం ఇక ఇప్పుడు ఇక చొరపల్లి నుంచి ఇక్కడ గోవెనకు రావాలి అంటే ఒక ఐదు కిలోమీటర్లు ఉన్నది.
మాట్లాడు, నువ్వు మాట్లాడు, వినొస్తుంది.
ఉంటే అక్కడ నుంచి ఇక మాకు వర్షం వస్తే కదా అది కూడా బందే.
అంతేనా?
మాకు ఇక బియ్యం తేవడానికి ఇంకా ఇదే ఒక పది పన్నెండు కిలోమీటర్లు ఉన్నది ఇక్కడ నుంచి. ఎడ్ల బండ్లతో పోవాలి, ఎడ్ల బండ్లతో ఇక్కడ నుంచి.
అబ్బా బాబా,
అయితే బాగా డేంజర్ తవ్వు ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయమే కానీ ప్రొసీడ్ అయితే లేదన్నట్టు. ఇక్కడ వస్తారు కలెక్టర్లు దగ్గర పోయినాం, అలాగే మన ఇక్కడ ఎంపీడీఓ దగ్గర, తర్వాత ఇటు మన ఇక్కడ ఐటీడీఏ కాడ కూడా పోయినాం. కానీ ఇంతవరకు పని మాత్రం త్రీ పీస్ కావాలన్నా కూడా అయితలేదు. అది బాధ ఇప్పుడు.
ఒక్క విషయం అన్న, మీ పేరేంటి?
టి మారుతిరావు.
మీ చిన్నప్పుడు ఎట్లా, ఇప్పుడే ఎట్లా ఉన్నది? మీ చిన్నప్పుడు ఎట్లా ఉన్నది ఇది ఈ ఏరియా మొత్తం?
నేను చిన్నప్పుడు నుంచి సార్ ఇదే పరిస్థితి, ఇంకా ఇబ్బంది ఉండే.
అప్పుడు బండ్లు కూడా లేవు కదా, ఎట్లా పోయేది?
అప్పుడు ఎట్లా పోయినామంటే ఇక ఇదే. అప్పుడు పెద్ద మనుషులు ఒక్కొక్క కసలాం బండితోటి ఏదైనా వేరే పని ఉంటే కూడా ఒక నలుగురు ఐదుగురు ఒక కసలాం బండి కట్టుకొని ఎటైనా పక్కకు మనకు ఏమైనా సామాన్ తేవాలంటే కూడా నలుగురు కలిసి అని మాదిర
కలిసిపోయేది. సామాన్ తేవాలంటే కసలం పట్టుకుని పోయేది నలుగురు ఐదు కలిసి.
అచ్చా.
ఈ మూడు లలా మాకు ఇట్లా తొవ్వ చక్కగా లేక మాకు ఇట్లా ఇబ్బంది.
ఇప్పుడు అర్ధరాత్రి ఆడవాళ్ళు డెలివరీ అయిన ఎట్లా ఎట్లా తీసుకుపోయేది?
డెలివరీ అయినప్పుడు అది పెద్ద ఇబ్బంది. ఏందిగా ఇట్లా కావలి కట్టేది, అటు ఒక నలుగురు మొయ్యాలి, ఇటు ఒక నలుగురు మొయ్యాలి, నలుగురు ఎంబడి ఉండాలి.
కావాడి కట్టేదా? ఉమ్.
అటు ఒక ఇద్దరు మోస్తే ఇటు ఒక ఇద్దరు మొయ్యాలి. ఇక తల్లి ఇక నడుము మధ్యలో బట్టలాల
పది పన్నెండు కిలోమీటర్లు అట్లా వాడు మోసుకుపోయేది జంగల్కి వెళ్ళి.
మోసుకపోయేది జంగలికి వెళ్ళి.
జంగల్కి ఎప్పుడు పోకపోయేది ఒంటరిగా, నలుగురు ఐదు కలిసిపోయేది అన్నట్టు.
సింగల్ మాత్రం పో, నలుగురు ఐదుగురు కలిసిపోవాలి.
అచ్చా అచ్చా. ఆ, మంచి సమాచారం ఇచ్చిర్రు, thank you.